ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ, సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈరోజు సాయి సన్నిధిలో బాబావారు ఏ విషయం గురించి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా మరి? అయితే అంతకంటే ముందు కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అది ఎంతోమందికి సాయి సందేశాన్ని ఇచ్చిన ఇది మీకు లభిస్తుంది. ఆ పుణ్యఫలం మీరు కూడా భాగస్వాములు అవుతారు. అందుకనే పదే పదే చెప్తూ ఉంటాను, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, మీరు సాయి బిడ్డలకు, మరికొంతమంది బాబా బిడ్డలకు మీరు ఈ వీడియోని షేర్ చేయండి. బాబావారి సందేశాన్ని తెలుసుకుందామా మరి? వినయం విజయానికి సోపానం. మనకు మన మానవుల్లో ప్రతి ఒక్కరికీనండి ఉండవలసిన గుణాల్లో ముఖ్య గుణం వినయం, అతి ముఖ్యమైనది. వినయము అంటే ఒదిగి ఉండడం, పెద్దల మాటకు ఎదురు చెప్పకుండా శ్రద్ధాభక్తులతో ప్రవర్తించటము అని అర్థం. తల్లి, తండ్రి, గురువు, దైవం వీరి పట్ల మనం చూపించే వినయమే వారి ఆశీస్సులను, ఆలంబనను మనకు ప్రసాదిస్తుంది. తల్లి, తండ్రి, బాబావారు, గురువు, దైవం వీరి పట్ల మనం ఎంత వినయంగా ఉంటే మనం వారి ఆదరణను అంత పొందగలుగుతాము. సాయినాథుని దగ్గరకు ఎందరో భక్తులు వచ్చేవారంటండి. కోరికలతో వారిని సేవించిన వారే ఎక్కువ మంది ఉన్నారంట. అయితే వినయంతో, విధేయతతో బాబా మాటే మాకు చట్టము అని సేవించిన వారు చాలా అంటే చాలా తక్కువంట. ఇప్పుడు మనం రామాయణంలో చూసుకుంటాం కదా, ఏంటి ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క క్యారెక్టర్. అసలు ఒకే తల్లి కడుపున పుట్టినా కూడా, ఒకే అన్నదమ్ములైనా కూడా ఎంత మార్పు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వ్యత్యాసం చాలా కనిపిస్తూ ఉంటుంది. మనం ఉదాహరణకు తీసుకుంటే రావణాసురుడు ఒక రాజ్యానికి రాజు అయినా కూడా ఆధ్యాత్మికంగా కూడా ఉన్నతుడు. అసలు రావణాసురుడు భక్తి ఎంతో, చాలా అంటే చాలా మనం తెలుసుకున్నాం కదా, ఆయన ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థానంలో ఉన్నారు. కానీ అహంకారం ఉండేదంట. ఆ అహంకారం వలన రావణాసురుడికి దుష్ప్రవర్తన వలన అతని దుష్ప్రవర్తనే శ్రీరామచంద్రుడికి ఎదురు నిలిచి పోరాడి సర్వం కోల్పోయాడు కదా. మనమందరం విన్నాము, తెలుసుకున్నాం కదా. చివరకు మరణించాడు రావణాసురుడు. అతని సోదరుడైన విభీషణుడు సత్ప్రవర్తనతో కలిగి వినయంతో విధేయతతో రాజ్యాధిపతి అయినాడు. అసలు విభీషణుడు ఎలా ఉండేవారు? మళ్ళీ ఒకే ముగ్గురు అన్నదమ్ములే, ముగ్గురు మూడు తేడాలుగా ఉండేవారు. ఒకళ్ళేమో కుంభకర్ణుడు ఎప్పుడు తిని పడుకుని అదో రకమైన ఇదితో ఉండేవారు. రావణాసురుడిది అహంకారం కలిగిన బుద్ధి. మరి విభీషణుడు కూడా వాళ్ళ సోదరుడే కదా. కానీ మరి ఎంత విధేయతతో రాముల వారికి ఉండేవారు మనం అందరం చూసుకున్నాం కదా. అట్లాగే మనలో కూడా ఎంతోమంది భక్తి కలిగి ఉంటారండి. కానీ భక్తితో పాటు వినయం కూడా ఉండాలి. వినయం ఉంటే సాయినాథుడు వెంట నిలిచి మన వెంటే నిలుస్తాడు. అన్నింట విజయాలను మనకు అనుగ్రహిస్తారు. మన బాబావారు మనకు ఇది ఇవ్వలేదు, అది ఇచ్చారు అని కాదండి. నిదానంగా మనకి ఏదైతే కావాలో అది మన చెంతకు చేర్చేలా బాధ్యత బాబావారు తీసుకున్నారు. ఒక్కొక్కసారి మనం తీసుకునే స్వయం నిర్ణయాలు మనకు ఎదురు దెబ్బలుగా పరిణమించే అవకాశం ఉంది. అవకాశమే కాదు, మనకు చాలాసార్లు ఎదురు దెబ్బలు తగలకుండా ఉన్నాయా జీవితంలో. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొనే కదా మనం ఇంతలాగా ముందుకు వెళ్తూ ఉన్నాము. దైవం చెప్పిందే ఆచరిద్దాము అనుకుంటే మనం మనలో ఆ వినయశీలికి తప్పకుండా మనకి విజయం వరిస్తుంది. మనం బాబావారు చెప్పిందే వింటే అలాంటి పరిస్థితులు మనకు ఎదురు కావు. సాంసారిక జీవితంలో అయినా సరే, ఆధ్యాత్మిక జీవితంలోనైనా బాబావారి పట్ల వినయం కలిగి ఉండడం సర్వదా శ్రేయస్సునిస్తుందండి. కేవలం దైవం పట్ల భక్తి ఉంటే మాత్రం ముక్తి మనం పొందుతామని అనుకోవడం అంత ఇది మంచిది కాదు. దాంతోపాటు భక్తితో పాటు వినయం కూడా ఉంటేనే అది మనం వినయం కలిగిన భక్తి మాత్రమే భవసాగరాన్ని దాటించగలుగుతుంది. భక్తి, కర్మ, జ్ఞాన మార్గాలలో దేన్ని స్వీకరించకుండా వినయం లేనిది, ఆ మూడు ఉన్నా కూడా, భక్తి ఉన్నా సరే కర్మ జ్ఞాన మార్గాలు మనం ఏమన్నా పాటిస్తూ ఉంటాం. ఎవరో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు భక్తి మనం సచ్చరిత్రలో చదువుకుంటాం కదా, ఒక్కొక్కళ్ళు భక్తి ద్వారా బాబావారి దగ్గరికి వెళ్తారు, కర్మ ద్వారా వెళ్తారు, జ్ఞాన మార్గాల్లో అదే మార్గంలో ఏ మార్గమైనా మనం స్వీకరించినా సరే వినయం లేనిదే విజయం మనకి ఎప్పటికీ లభించదు. మనం బాబావారిని వినయంగా, సాయినాథా నాకు నువ్వే దిక్కు తండ్రి, నువ్వే నాకు మార్గనిర్దేశనం అని వేడుకుంటూ వినయంగా సాయినాథుని పాదాలు పట్టుకుంటే అది మన సరైన గమ్యస్థానానికి బాబావారిని మనం తీసుకువెళ్తారు. దానిలో ఎటువంటి సందేహము లేదు. మరి మనం సాయి ప్రేమామృతంలోకి వెళ్ళిపోదామా? మరి పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. బాబావారిని పట్టుకుంటేనే మనకి ఆ ఆత్మ ప్రాప్తి అనేది కూడా మనం రోజు తెలుసుకుంటూ ఉన్నాము. సాయి సచ్చరిత్రలో మనం అదే మననం చేసుకుంటూ ఉన్నాము. ఆ అధ్యాయమే మంది. బ్రహ్మ జ్ఞాన వివరణ కేవలం కొన్ని గ్రంథాలలో మాత్రమే నిండి ఉందా? సద్గురువు కృప లభించకపోతే కల్పాంతంలో కూడా అది కైవసం కానే కాదు. నిత్య నైమిత్తిక కర్మలు చేయకున్నా, మనసులో పరిశుద్ధమైన సంస్కారాలు లేకపోయినా బ్రహ్మ జ్ఞాన అనుభవం అసలు సంభవం కాదు. ఒక్క బ్రహ్మ మాత్రమే నిత్యము, మిగతావి అన్నీ అనిత్యము. దృశ్యజాతమంతా శాశ్వతం కాదు. ఇది సత్యం, ముమ్మాటికి సత్యం. బ్రహ్మను గురించి చెప్పేవారు లభించరు. అట్లే బ్రహ్మజ్ఞానాన్ని వినే పవిత్రులైన శ్రోతలు దొరకరు. ప్రేమమయులు అనుభవశీలురైన సద్గురువులు మరీ అరుదు. అడగగానే ఇవ్వటానికి బ్రహ్మజ్ఞానం అందుబాటులో ఉందా? పర్వతాలలో గుహలలో దాక్కుని యమ నియమాలతో కట్టుబడి ధ్యాన ధారణాలలో నిమగ్నమైన వారికి కూడా అది దొరకదు. గురువు అనుగ్రహం లేకపోతే బ్రహ్మజ్ఞానం లభించదు. అటువంటిది నీ వంటి మూర్తీభవించిన లోభస్వరూపానికి ఎలా లభిస్తుంది బాబు? డబ్బు ఆశ బాగా ఉన్నవారికి బ్రహ్మజ్ఞాన ప్రాప్తి కల్పాంతంలోనైనా ఎన్నడూ లభించదు. దీనిని బాగా గుర్తుంచుకో. పరమార్థాన్ని శ్రవణం చేసిన విషయ సుఖాలను చింతన చేస్తూ ప్రపంచాన్ని నిధిధ్యాసన చేసేవారికే ఆత్మసాక్షాత్కారం ఎలా సాధ్యము? మల విక్షేప ఆవరణాలని త్రిదోషాలతో ఉన్న అంతఃకరణాన్ని నిష్కామకర్మతో మలక్షాళనం చేసి విక్షేపాన్ని ఉపాసనతో తొలగించుకోవాలి. ఇలా స్వకర్మ మరియు ఉపాసన చేయగా చిత్తం పరిపక్వమవుతుంది. మల విక్షేపాలు నిర్మూలం కాగా ఆవరణ మిగులుతుంది. ఈ ఆవరణ సర్వ అనర్థాలకు బీజం. సూర్యుని ప్రకాశంతో అంధకారం తొలగిపోయేలా జ్ఞానం ప్రకటనమవగానే అజ్ఞాన ఆవరణ నశిస్తుంది. వేదాంతంలో నిష్ణాతులైన వారు వర్ణించిన సత్య జ్ఞాన ఆనంద లక్షణాలు గల బ్రహ్మను జ్ఞానులు మాత్రమే తెలుసుకోగలరు. మసక చీకటిలో ఒక బాటసారి అడవిలో నడుస్తూ ఒక చెట్టు మొండెమును చూచి దొంగ అనుకుని భయపడిపోయి అక్కడే దాక్కుంటాడు. నేనొక్కడే ఉన్నాను, నా వద్ద డబ్బు ఉంది, వాడు దారి దోపిడీ చేసే దొంగలా ఉన్నాడు, ఇప్పుడు ఏం చేయాలి, ప్రాణంపై ఇక భరోసా లేదు అని అనుకుంటాడు. దూరం నుండి దీపం రాగానే చెట్టు మొండెము బయటపడి అతని భయం తొలగిపోతుంది. చెట్టును చూచి దొంగ అని భ్రమించినది భ్రాంతి అని అర్థమైంది. ఇప్పుడు శ్రోతలకు బ్రహ్మజ్ఞాన ప్రాప్తికి అడ్డంకులను మనవి చేశాను. తరువాతి అధ్యాయంలో శ్రేయాన్ని కోరేవారికి శ్రేయస్సు తన స్వరూపాన్ని ప్రకటించడం వినండి. హేమడ్ సాయి పాదాలలో దొర్లి తనకు స్ఫురించినది చెప్పాడు. సాయిబాబా దయతో చెప్పించిన దానిని అమాయక భక్తులు వింటారు. స్వస్తి స్త్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీసాయి సమర్థ సచ్చరితంలో బ్రహ్మజ్ఞాన కథనమను 16వ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. శ్రీ సాయి సచ్చరిత్ర 17వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః.
ఈ అధ్యాయంలో శ్రేయము మరియు ప్రేయ లక్షణాలను వర్ణిస్తానని గత అధ్యాయంలో చెప్పాను కదూ, వానిని శ్రద్ధగా శ్రవణం చేయండి. ప్రకాశం అంధకారం అన్యోన్య సంబంధంతో ఒకేలా ఉన్నా అవి పరస్పరం భిన్నంగా ఉంటాయి. శ్రేయ ప్రేయాలు అంతే. ప్రియమైన వాటి కొరకు పరుగులు తీసే మనసు గలవారు స్వార్థంతో పతనమైపోతారు. శ్రేయం వివేక రూపమైతే ప్రేయం అవివేక రూపం. శ్రేయాలకు సంబంధించిన విషయాలు కేవలం జ్ఞానానికి సంబంధించినవి. ప్రేయాల విషయాలు అజ్ఞానానికి సంబంధించినవి. ప్రేయాలు వివేకులను ఎప్పుడూ పొరపాటు పడనివ్వవు. శ్రేయాలు అజ్ఞానులకు రుచించవు. కనుక కామినులయందు ప్రీతి, ఇంద్రియాలకు విషయసుఖాలపై కోరిక ఉన్నంత వరకు, వివేక వైరాగ్యాలను సంపాదించుకోనంత వరకు ప్రేయాలే మధురంగా ఉంటాయి. నిరక్షరాలు బాగా కలిసిపోయేలా ప్రేయాలు శ్రేయాలు కలిసే ఉంటాయి. మానస సరోవరంలోని హంస పాలను మాత్రమే సేవిస్తుంది. ధీరులు, బుద్ధిమంతులు, అదృష్టవంతులు కేవలం శ్రేయాలనే ఆపేక్షిస్తారు. ప్రియాలకు ఎప్పుడు విముఖులై ఉంటారు. కానీ మందబుద్ధులు శరీరం, పశువులు, సంతానము, ధనము, గౌరవము మొదలగు యోగక్షేమాల వెంటపడి ఒక్క ప్రేయాలనే సాధించుకుంటారు. శ్రేయాలు ఏవి, ప్రియాలు ఏవి? ఈ రెంటిని మానవులు బాగా తెలుసుకున్న స్వతంత్ర బుద్ధి కలవారు అవడం వలన రెంటిలో దేనిని గ్రహించాలి అన్నది వారి ఆధీనంలోనే ఉంటుంది. అయినప్పటికీ రెండూ ప్రాప్తించినప్పుడు దేనిని గ్రహించాలో నిర్ణయించుకోవడం కష్టం. ప్రేయం మందబుద్ధులను జయించి వారిని ఆలింగనం చేసుకుంటుంది. నీరు కలిసిన పాలలో నుండి పాలను మాత్రమే గ్రహించే హంసల ప్రేయాన్ని వదిలి శ్రేయాన్నే స్వీకరించాలి. ఇదే పురుషార్థం. శ్రేయము మరియు ప్రేయము ఈ రెండు మానవుల స్వాధీనంలో ఉన్న వివేకహీనులు, మందబుద్ధులు వానిని తెలుసుకునే సమర్థులు కారు. ముందుగా శ్రేయం దేనిలో ఉంది అని నిశ్చయంగా తెలుసుకోవాలి. ఆ తరువాత ఏవైనా ప్రతిబంధకాలు కలిగితే వానిని పూర్తిగా తొలగించుకోవచ్చు. ఇక్కడే పురుషార్థాలు కళ్ళెదుట గట్టిగా నిలబడతాయి. కనుక బుద్ధితో బాగా నిశ్చయించుకుని శ్రేయాల కొరకే పోరాడాలి. ప్రపంచం యొక్క చక్ర భ్రమణం అంతుపట్టనిది. అహర్నిశలు ఆగకుండా తిరుగుతూనే ఉంటుంది. భయంకరము, నివారించటానికి వీలు కాని ఆధ్యాత్మికాది మూడు తాపాలను మానవులు సహిస్తారు. దాని వలన అత్యధికమైన దుఃఖాలను సహిస్తూ విసిగిపోయి వానిని తొలగించుకోవడానికి సుఖకరమైన సాధనాలను వెతుకుతారు.
భరించలేని భవచక్ర భ్రమణం ఆగడానికి ఏ ఏ సాధనాలు ఉన్నాయని శ్రద్ధగా అన్వేషిస్తారు. గొప్ప భాగ్యం వలన ఇటువంటి బుద్ధి పుట్టినప్పుడు పురుషార్థత ఉదయిస్తుంది. అప్పుడు తమ స్వార్థం కొరకు సాధనోపాయాలను కనిపెడతారు. అనాది అవిద్య లేక మాయా ముత్యపు చిప్పలోని వెండి ఎండమావులోని నీరు వలె వ్యర్థం. అభాస రూపమైన మాయ గొప్ప అంతరాయం. దీనిని నశింపజేయాలి. స్వప్నంలో బంగారపు వడగళ్ల వాన పడుతుంది. అవసరానికి పనికి వస్తుందని అత్యంత శ్రమతో వానిని మూట కట్టుకునే ప్రయత్నం చేస్తే మెలకువ రాగానే అవి మాయమైపోతాయి. కనిపించే వానిని కనిపించని వానిని అనుభవించాలి అన్న బోగస లాలస, ఆశ, తృష్ట మరియు కోరికలు ఇవన్నీ ఎప్పుడూ ప్రతిబంధకాలు అని తెలుసుకోవాలి. ముందు వీనిని సమూలంగా ఊడబెరకాలి. సూర్యకాంతిలో చూడలేని దానిని, బుద్ధికి అందని దానిని, వేదశృతులకు అంతుపట్టని దానిని గురువు తమ చేత్తో చూపిస్తారు. కామ క్రోధాలనే ఈ రెండు మనోవృత్తులు జ్ఞానప్రాప్తిని కలుగనీయవు. పైగా శ్రవణ మనన సమాధులను వెంటనే భంగం చేస్తాయి. దీపం కర్పూరంతో సమాగమమైతే పరస్పరం ఒకదానిని మరొకదానితో తోసేయడం సాధ్యమా? ఆ రెండు కలవడమే తడవుగా కర్పూరం దీపమై వెలుగుతూ ఉంటుంది. శృతి స్మృతులయందు అవిహితమని చెప్పిన దుష్కర్మలలో అనవరతం మునిగి ఉండి విహితావిహిత కర్మలను తెలుసుకోలేని వ్యక్తి శాస్త్రజ్ఞాని అయితే మాత్రం ఏమి ప్రయోజనం? అట్లే అంతఃకరణంలోని కలవరం కారణంగా ఎప్పుడు అశాంతిగా ఉండేవారు, ఇంద్రియ లోలత్వం వలన మనసులో ఆందోళన పడేవారు జ్ఞానంలో పరిపూర్ణులు కాలేరు. ఆచారాలను ఎరిగిన గురుపుత్రుడు మనసులో సంతృప్తిని కలిగి ఉంటాడు. నిశ్చలమైన మనస్సుతో ఆత్మానుసంధానం చేసేవాడు ఒక్కడే జ్ఞాన సంపన్నుడు. సంసారి అయినా మోక్షాన్ని కోరేవాడైనా తను అసలు గమ్యానికి చేరుకోవాలి అంటే శరీర రథాన్ని స్వాధీనంలో ఉంచుకోవాలి. కేవలం వాచాలుడు ఏమి చేయగలడు? ఇక్కడ వాగ్దాటికి చోటు లేదు. అసలైన అభ్యాసం అవసరం. శరీరాన్ని రథంగా భావించి స్వయం స్థిరంగా కూర్చోవాలి. శరీరం అనే రథంలో తన బుద్ధిని సారథిగా చేసి దానిలో యజమాని స్వయంగా స్థిరమైన మనసుతో కూర్చోవాలి. విషయాలు పరుగులు తీసే మార్గాలను అధిగమించడానికి బుద్ధిని సారథిగా నియమించి ఉచ్చంకలాగా ఉన్న దశేంద్రియాలనే గుర్రాలను మనస్సనే పగ్గంతో స్వాధీనంలోనికి తెచ్చుకోవాలి. ఈ పగ్గం స్వేచ్ఛగా పరిగెత్తే గుర్రాలను అదుపులో ఉంచుతుంది.
కనుక దీనిని సారథి చేతికి ఇచ్చి నువ్వు స్వస్థ చిత్తంతో కూర్చో. సారథి కుశలుడు నిపుణుడు అయితేనే గుర్రాలు బాగా పరిగెత్తుతాయి. కానీ బలహీనమైన మనసు అనే పగ్గానికి ఇంద్రియాలనే గుర్రాలు అదుపులో ఉండవు. వివేకంతో ఉన్న బుద్ధి యొక్క సారథ్యం ఉండి మనోనిగ్రహము ఏకాగ్రచిత్తము ఉన్నవారికే పరమపద ప్రాప్తి. ఇతరులు మార్గంలో అలసిపోవటమే. మనసు ఎప్పుడూ చెడుగా ఉన్నవారికి శాంతి ఉండదు, వారికి పరమాత్మ ప్రాప్తి కలుగదు, జనన మరణాల చక్రం తప్పదు. ఇటువంటి గొప్ప పరమపద ప్రాప్తి స్వయం ప్రకటనమైనప్పుడు ఇది నిజంగా ఎక్కడుంది అని మనసులోని సంశయం దూరమవుతుంది. ఇక్కడ వాదోపవాదాలు పనికిరావు. పరమేశ్వరుని అనుగ్రహంతోనే ఆత్మ యొక్క స్థానం తెలుస్తుంది. ఇతర వాదాలు వ్యర్థం. తర్కంలోని చాతుర్యం ఇక్కడ పనికిరాదు. తర్కం చేసేవారి మతి కుంటుబడుతుంది. అమాయకులైన భావికులే సిద్ధిని పొందగలరు. ఇదే ఇక్కడి విశేషం. ఉత్తమమైన సమ్యక్ జ్ఞానానికి కారణమైన ఆ గతి వేరు, ఆ బుద్ధి కూడా వేరుగా ఉంటుంది. ఉత్తమమైన జ్ఞానాన్ని ప్రసాదించే